Telangana Times న్యూస్కి స్వాగతం. ఫార్ములా ఈ కార్ రేసింగ్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్పై నమోదైన కేసు అక్రమ కేసు అని బీఆర్ఎస్ నాయకులు అంటున్నారు. అయితే ఈ కేసు సర్వత్రా ఉత్కంఠను లేపుతుంది. ఈరోజు అసెంబ్లీ సమావేశాల సందర్భంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారిపై అక్రమ కేసు పెట్టారంటూ అసెంబ్లీ ప్రాంగణంలో నినాదాలు చేస్తూ నిరసనలు తెలిపారు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు.
ఫోర్ ట్వంటీ గ్యారంటీలు ప్రశ్నిస్తే ఫోర్ ట్వంటీ గ్యారంటీలు ప్రశ్నిస్తే ఫోర్ ట్వంటీ గ్యారంటీలు ప్రశ్నిస్తే ఈ కార్ రేసింగ్ పై అసెంబ్లీలో వెంటనే చర్చించాలి. ఈ కార్ రేసింగ్ పై అసెంబ్లీలో వెంటనే ఈ కార్ రేసింగ్ పై అసెంబ్లీలో వెంటనే.
ఈ సందర్భంగా కేటీఆర్కి మద్దతు తెలుపుతూ నందినగర్ నివాసానికి అధిక సంఖ్యలో చేరుకున్నారు ఆటో డ్రైవర్లు. నందినగర్ నుండి అసెంబ్లీకి బయలుదేరారు కేటీఆర్.